జిల్లాకు AP deputy CM Pawan Kalyan వెళ్లనున్నారు. మధ్యాహ్నం 3 గంటలకు కావలి వెళతారు. ఉగ్రవాదుల కాల్పుల్లో మరణించిన మధుసూదన్ భౌతికాయానికి నివాళులర్పించనున్నారు. జడ్పీ స్కూల్ ప్రాంగణంలో అధికారులు హెలీప్యాడ్ ఏర్పాటు చేస్తున్నారు. ప్రభుత్వ ప్రతినిధిగా మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి హాజరు కానున్నారు. పవన్ కళ్యాణ్ రాక నేపథ్యంలో అధికారులు విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం మధుసూదన్ ఇంటి నుంచి మా కరెస్పాండెంట్ నరేష్ లైవ్లో జరుగుతున్నారు. నరేష్, ప్రస్తుతం ఏంటి అసలు అక్కడ ఎలా ఉంది పరిస్థితి, ఎలా ఉంది, ఏం చెప్తున్నారు? ఇప్పుడే మంగళగిరిలో పవన్ కళ్యాణ్ సభ ముగించుకున్నారు. రోడ్డు మార్గాన్ని బయలుదేరి వెళ్తారని ఆయన ఆల్రెడీ చెప్పారు. ఎంత సమయం పట్టే అవకాశం ఉంది, ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
రైట్ సతీష్, మొత్తానికి ప్రస్తుతం అయితే నేను కావలిలో మధుసూదన్ రావు ఇంటి వద్ద ఉన్నాం. ఏదైతే మధుసూదన్ రావు ఉగ్రవాద దాడుల్లో అతి కిరాతకంగా కూడా మృత్యువాత పడ్డారు. ఈ నేపథ్యంలో ఇప్పటికే రాష్ట్ర నలుమూలల నుంచి కాకుండా ఆయన సోదరులు, ఆయన బంధుమిత్రులు, ఆయనతో పాటు చదివినటువంటి మిత్రులంతా కూడా కడసారి చూసేందుకు కూడా తరలి వస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. ఈ నేపథ్యంలో ఉదయం నుంచి కూడా పలువురు ప్రముఖులు వచ్చి ఆయనకి నివాళులర్పిస్తున్నారు, కుటుంబ సభ్యులను కూడా పరామర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలో అధికారికంగా కూడా ప్రభుత్వ లాంఛనాలతో 3 గంటలకు అంత్యక్రియల్లో ఈరోజు పాల్గొనేందుకు కూడా ప్రభుత్వం తరపున డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ రానున్నారు. ఆయనతో పాటు పలువురు మంత్రులు కూడా వస్తున్నారు. ఆనం రామనాయుడుతో పాటు సత్యప్రసాద్, అదేవిధంగా నాదెండ్ల మనోహర్. సో వీళ్ళందరూ కూడా 3 గంటలకు ఇక్కడికి వస్తారు. ఎగ్జాక్ట్లీ 3 గంటలకు అంత్యక్రియలు స్టార్ట్ అవుతాయి. ఇక్కడ నుంచి ఊరేగింపుగా స్టార్ట్ అయిన తర్వాత బాలకృష్ణారెడ్డి నగర్ సంబంధించినటువంటి శ్మశాన వాటిక వరకు కూడా ఏదైతే చివరిసారి కడసారి చూసేందుకు దాదాపు వేలాది సంఖ్యలో వచ్చినటువంటి ఇక్కడ కావలి నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజానీకమే కాకుండా రాష్ట్ర నలుమూల నుంచి కూడా వచ్చున్నారు. సో ప్రస్తుతం మనతో పాటు రాయపాటి అరుణ గారు కూడా ఇక్కడికి వచ్చున్నారు. సో ఆమెతో కూడా మనం మాట్లాడదాం. అరుణ గారు, ఎలా చూడొచ్చు ఇంత హృదయ విదారకమైనటువంటి సన్నివేశం? ఇంట్లోకి వెళ్తే ఆ ఇద్దరు చంటి బిడ్డలు ఏడుస్తున్నారు. ఆ కళ్ళ ముందే ఈరోజు వాళ్ళ భార్య ముందే భర్తను చంపినటువంటి సన్నివేశాన్ని ఇంకా మర్చిపోలేమంటున్నారు. మీరేమంటారు ఒక లేడీగా?
ఈరోజు ప్రకాశం జిల్లాకు అతి చేరువలో ఉన్నటువంటి నెల్లూరు జిల్లా కావలికి సంబంధించినటువంటి మా తెలుగువాడు, మా ఆంధ్రుడు, అలాగే మా జనసైనికుడు అయినటువంటి సోమిశెట్టి మధుసూదన్ గారు మరణం ఇంత బాధాకరమైన సిచ్యువేషన్కి సంబంధించినటువంటి మమ్మల్ని అందరినీ కూడా దిగ్భ్రాంతికి గురిచేసింది. ఇలాంటి మరణం ఇంకెవరికి రాకూడదని మేము బలంగా కోరుకుంటున్నాము. కులాల వారీగా, మతాల వారీగా, ప్రాంతాల వారీగా భారతదేశంలో అందరూ విడివడినప్పటికీ కూడా జాతీయతలో మేమందరం ఒక్కటే. దేశం నలుమూలల నుంచి 28 మంది ముష్కరుల దాడిలో మరణించడం అనేది నిజంగానే బాధించదగ్గ విషయము. మేమందరం ఐక్యతగా ఉండి వీళ్ళందరి కుటుంబాలకు కూడా మద్దతు తెలియజేస్తున్నాము. అలాగే మా అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు 3 రోజుల పాటు ఈ ముష్కర మూక దాడిలో మృతి చెందినటువంటి అందరూ అమరవీరులకి సంతాప దినాలను ప్రకటిస్తూ 3 రోజుల పాటు క్యాండిల్ ర్యాలీలు, అలాగే మౌనవ్రత దీక్షలు లాంటివన్నీ కూడా చేపట్టడం జరిగింది. ఈ విషయాన్ని పెద్ద ఎత్తున మేము ఖండిస్తూ ఉన్నాము. అలాగే ప్రధానమంత్రి గారికి ఒకటే మేము ఈ వేదిక సాక్షిగా మా పార్టీ తరపు నుంచి విన్నవించుకుంటున్నాము.
బాధతోటి కన్నీళ్లతోటి తలదించుకున్నటువంటి ఆ 28 కుటుంబాల మనసులు శాంతించాలి అంటే, వాళ్ళకి న్యాయం జరగాలి అంటే ఈ ముష్కరం ఒక తలలు తెంచి వీళ్ళందరికీ గిఫ్ట్గా ఇవ్వాలని చెప్పేసి అయితే మేము ప్రధానమంత్రి మోడీ గారిని కోరుతున్నాము. ఈ సందర్భంగా కూడా రానున్న రోజుల్లో ఇలాంటి దాడులు ఏవి కూడా జరగకుండా గట్టిగా డిఫెన్స్ని పటిష్టపరచాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే బీజేపీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇలాంటి ముష్కర దాడులు ఏవి కూడా లేవు అనుకుని మేము ప్రశాంతంగా ఉన్న టైంలో అనూహ్యంగా ఇలాంటి దాడి జరగడం అనేది నిజంగానే మమ్మల్ని అందరినీ భయాందోళనకు గురిచేసింది. కాబట్టి ప్రధానమంత్రి గారు మరొక్కసారి ఈ విషయం మీద దృష్టి పెట్టి ఈ దేశంలో జరగబడ్డటువంటి ఇలాంటి ముష్కర మోకలందరినీ కూడా మట్టు పెట్టాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్తూ ఉంటారు, మన మతాన్ని మనం ఆచరిస్తూ ఇతరులను గౌరవించాలి అని చెప్పేసి. నిన్న జరిగినటువంటి ఈ దాడిలో నువ్వు హిందువా ముస్లింవా అని అడిగి మరీ కాల్చారంట. అది చాలా బాధేసింది. అలాగని మేము ఆ సమాజాన్ని ఎట్టి పరిస్థితుల్లో వ్యతిరేకించడం, ఎందుకంటే ఆ హిందువులను కాపాడడానికి కష్టపడి ఒక ముస్లిం సోదరుడు కూడా ప్రాణాలు కోల్పోయాడు అదే ముష్కరుల దాడిలో. అంటే ఇక్కడ ఉగ్రవాదులకు కులం లేదు అన్న విషయం మాత్రం గుర్తుంచుకోవాలి. వాళ్ళు ఏ కులస్తులైనా చంపుతారు వాళ్ళ స్వార్థం కోసం. అట్లాంటి వాళ్ళందరినీ దేశం సరిహద్దుల్లో కూడా అడుగు పెట్టకుండా చంపివేయాల్సినటువంటి బాధ్యత వాళ్ళ భారత డిఫెన్స్ మీద ఉంది. కాబట్టి ప్రధానమంత్రి గారికి ఈ సందర్భంగా ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాము, మేము ఎవ్వరం కూడా మా కుటుంబ సభ్యులను, దేశంలోని మా సోదరులను ఎవరిని ఏ మతస్థులైనా ఏ కులస్తులైనా పర్వాలేదు, ఎవరిని ఇలాంటి ముష్కర మోకల్లో కోల్పోవడానికి సిద్ధంగా లేము. అవసరమైతే బోర్డర్లో కాపలా కాస్త సైనికుల ప్రాణాలు కోల్పోవడానికి సిద్ధంగా ఉన్నాం తప్ప ఇలాంటి దాడులు కోల్పోవడానికి సిద్ధంగా లేము. కాబట్టి ఈ విషయం మీద దృష్టి పెట్టాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.
అంటే చనిపోయిన అతను మన ఏదైతే Janasena పార్టీకి సంబంధించిన యాక్టివ్ క్యాండిడేట్ కూడా తెలుస్తూ ఉంది, మీరేమంటారు?
అవునండి, అందుకే మీకు స్టార్టింగ్లో చెప్పాను, అతను మా జన సైనికుడు. నిజంగానే చాలా బాధగా ఉంది. దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి వ్యక్తులుగా ఇవాళ మేము ఈ 28 మంది నిజంగానే వాళ్ళు మేము దేశ సైనికుల్లాగే భావిస్తున్నాము 100%. ఎందుకంటే ఒక ముష్కర మోకలో దాడి చెందేది ఎప్పుడు కూడా దేశ సైనికుడే. ఇవాళ 28 మందిని కూడా మా వాళ్ళుగానే భావిస్తూ వాళ్ళందరికీ సంతాపం తెలియజేస్తున్నాము. ప్రత్యేకించి ఈయన మా జన సైనికుడు అవ్వడం ఇంకా మాకు చాలా బాధించే విషయంగా మిగిలిందండి.
ఓకే, అరుణ గారు సో మాట్లాడారు, ఈ యొక్క ఉగ్రదాడికి సంబంధించి ఖండించడం జరిగింది. సో మనతో పాటు మరి కొంతమంది కూడా ఉన్నారు. రత్నం గారు చెప్పండి, ఈరోజు ప్రధానంగా ఎలా చూడొచ్చు అంటారు ఈ ఉగ్రదాడిని?
అందరూ నమస్తే అండి. చాలా దుర్మార్గమైనటువంటి విషయం. అయితే చాలా శోకతప్త హృదయంలో ఈ భారతీయులందరినీ కూడా ఉంచారు. మనకి 370 ఆర్టికల్ వచ్చిన తర్వాత జమ్మూ కాశ్మీర్లో పుల్వామా జరిగిన తర్వాత ఎలాంటి ఇన్సిడెంట్ జరగల. ఇప్పుడేంటంటే పహల్గామ్లో నిన్న జరిగినటువంటి దాడి చాలా దుర్మార్గమైంది. అయితే నిన్న మన రక్షణ శాఖ మంత్రి వర్యులు రాజ్నాథ్ సింగ్ గారు ఒక మాట చెప్పారు, ప్రపంచం ఊహించని విధంగా చర్యలు ఉంటాయని. అలాగే రాత్రి ప్రధానమంత్రి గారు ఎడారి చేస్తామని చెప్పారు. దానికంటే ముందు ఒక 5 ఒప్పందాలు రద్దు చేశారు. హ్యాట్సప్ ప్రధాని గారు, మీ ఎంట ఈ 140 కోట్ల మంది భారతీయులందరూ కూడా ఉంటారు. ఈ పాకిస్తాన్ తీవ్రవాదుల్ని, టెర్రరిస్టుల్ని నిజంగా మోడీ గారు చెప్పినట్టుగా ఎడారి చేస్తే ఈ 140 కోట్ల మంది మీ ఎంట ఉంటారని చెప్పి ఈ సందర్భంగా ఒక భారతీయుడిగా నేను తెలియజేస్తూ మోడీ గారు ఆ చర్య ఖచ్చితంగా చేస్తారని నేను భావిస్తూ ఉన్నాను.
సో మనతో పాటు నెల్లూరుకు సంబంధించినటువంటి సిటీ అధ్యక్షులు దుగిసే సుజయ్ బాబు ఉన్నారు. సుజయ్ బాబు గారు చెప్పండి, దీన్ని ఎలా ఖండిస్తారు మీరు అసలుకి?
నిజంగా చాలా తీవ్రంగా ఖండిస్తున్నామండి. ఎందుకంటే నిన్న భారతదేశంలోనే ఒక దురదృష్టకర సంఘటన జరగడం, అందులో 28 మంది టూరిస్టులని ఎవరైతే అక్కడ పహల్గామ్ దగ్గరికి వెళ్ళి ఆ అందాల్ని చూసేదానికి వెళ్ళారో వాళ్ళు కుటుంబాలతో సైతం వారు ఉంటే ఆ కుటుంబ పెద్దని వారి కళ్ళ ముందరే చంపివేయడం నిజంగా హృదయ విదారకర సంఘటన. అదేవిధంగా వాటిల్లో ఆ 28 మందిలో ఒకరు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా నుంచి ఉండడం, అది కూడా కావలి పట్టణం నుంచి ఉండడం నిజంగా చాలా బాధ అనిపిస్తుందండి. ఇటువంటి వ్యక్తులు, ఇటువంటి సంఘటనకు పాల్పడిన వారు ఎవరైనా సరే ప్రధానమంత్రి మోడీ గారు చెప్పిన విధంగా చేసి భారతదేశపు సత్తాని ఒకసారి చూపించి వాళ్ళకి పాకిస్తాన్ ఉగ్రవాదులకి, తుష్కరులకి ఒకసారి రుచి చూపించి వాళ్ళని రూపొందించాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడికి మేము కావలి పట్టణంలో ఇప్పుడే సోమిశెట్టి మధుసూదన్ రావు గారి నివాసం దగ్గరికి వచ్చి ఆయన పార్థివ దేహానికి చూసి అక్కడ ఆయనకి ఘన నివాళులు నెల్లూరు జిల్లా Janasena పార్టీ నుంచి అర్పించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ వారి తల్లిదండ్రులు కానీ, వారి పిల్లల్ని కానీ, వారి భార్యను కానీ చూస్తే నిజంగా ఒక అచేతనంగా ప్రాణం ఉన్న మనుషుల్లాగా వాళ్ళు ఇక్కడ పడిపోయి ఉండడం నిజంగా చాలా బాధగా ఉంది. అదేవిధంగా మరొకసారి ఇంకొక హృదయ విదారకర సంఘటన, కనీసం కడసారి కూడా ఆయన ముఖం చూసుకునే విధంగా కూడా లేకుండా ఆయన నుదుటిపై కాల్చి మొహంలో చూసేదానికి కూడా అవకాశం లేకుండా ఉండడం నిజంగా ఈ ప్రాంతం అంతా కూడా విషాద ఛాయలు అలుముకొని ఉన్నాయి. రానున్న రోజుల్లో ఇంకా ఎవరికి ఎటువంటి వ్యక్తికి ఇటువంటి పరిస్థితి రానున్న రోజుల్లో రాకూడదని చెప్పి మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నామండి.
చెప్పండి సార్, మీరు చెప్పండి, ఈరోజు మధుసూదన్ రావు మృతి పట్ల మీరు ఏమంటారు?
ముందుగా నేను అలహర్ సుధాకర్, Janasena పార్టీ కావలి నియోజకవర్గ ఇన్ఛార్జినండి. ముఖ్యంగా ఈ మధుసూదన్ గారికి జరిగినటువంటి ఈ దుర్ఘటన, ఆంధ్రప్రదేశ్లో ఇద్దరు చనిపోవటం వైజాగ్ నుంచి, ముఖ్యంగా మా కావలి నియోజకవర్గం నుంచి మధుసూదన్ గారు అన్యాయంగా కాల్చి చంపినటువంటిది చాలా దురదృష్టకరం. ఈ 28 మందిని పొట్టన పెట్టుకున్నటువంటి ఆ దుర్మార్గుల్ని ఎట్టి పరిస్థితుల్లో వదలకూడదనేసి వారికి ప్రతి ఒక్కర Janasena తరపు నుంచి చనిపోయిన మధుసూదన్ గారికి ఈరోజు కావలి నియోజకవర్గం నుంచి నివాళులర్పించడం జరిగింది. అదేవిధంగా నిన్న మంగళగిరి కార్యాలయంలో వారి ఫోటోలు, మన ఆంధ్రప్రదేశ్లో చనిపోయినటువంటి ఇద్దరు ఫోటోలు నేనే స్వయంగా తీసుకెళ్లి వారికి అక్కడ ఘనంగా Janasena పార్టీ కార్యాలయంలో ఘనంగా వారికి నివాళులు అర్పించడం జరిగింది. ఈరోజు కావలి ఈయన చనిపోయినందుకు పవన్ కళ్యాణ్ గారిని రిక్వెస్ట్ చేస్తే పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతో చలించి, అలాగే మన నాదెండ్ల మనోహర్ గారు కూడా ఈరోజు రాస్తున్నారు, దగ్గరలో ఉన్నారు. వారు కూడా వచ్చి వీరికి, వీరి పిల్లలకి, వాళ్ళ భార్యకి, పిల్లలకి ప్రభుత్వం తరపున ఉప ముఖ్యమంత్రి హోదాలో భరోసా ఇస్తారని, వారిని ఆదుకునే విధంగా ఏ విధమైన చర్యలు తీసుకుంటారో చూడాలి. అదేవిధంగా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా వారికి ఆదుకునే విధంగా ఆల్రెడీ చర్యలు తీసుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా ముందుకు Janasena పార్టీ తరపున కావలిలో కూడా మేము వారికి అండగా ఉంటామని నిరూపించుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సార్, మనం ఒక్కసారి ఏదైతే లోపలికి వెళ్దాం.
జై హింద్.
పార్థివ దేహానికి సంబంధించి పలువురు కీలకంగా కూడా ఏదైతే వచ్చినటువంటి పరిస్థితి కనపడుతోంది. ఉదయం నుంచి కూడా ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డితో పాటు జిల్లా కలెక్టర్ ఆనంద్తో పాటు అదేవిధంగా ఎస్పీ కృష్ణకాంత్ పలువురు ప్రముఖులు కూడా వచ్చి పరామర్శిస్తున్నారు. ఏదైతే కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడడం జరుగుతుంది. ఏదైతే ప్రధానంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క కీలక నేతలందరూ కూడా ఇక్కడ మాట్లాడడం జరిగింది. ఏదైతే పార్థివ దేహం వద్ద కుటుంబ సభ్యులంతా కూడా ఆర్త రోదనాలు పెడుతున్నారు. చంటి బిడ్డ అయినటువంటి దత్తు ఎవరైతే కుమారుడు ఉన్నారో కుమారుడితో పాటు మరొకరు కుమార్తె ఎవరైతే వేద ఉన్నారో వారందరూ కూడా ఈరోజు తన తండ్రి ఇక లేరనే విషయాన్ని కూడా జీర్ణించుకోలేకపోతున్నారు. ఎంతో ఆహ్లాదకరంగా వెళ్ళినటువంటి విహారయాత్ర విషాద యాత్ర అవడంతో ఒక్కసారిగా కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం అయితే తలెత్తింది. కావలికి సంబంధించినటువంటి ప్రజానీకం అంతా కూడా కన్నీటి పర్వతం అవుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. సో మనతో పాటు గునుకుల కిషోర్ ఉన్నారు, Janasena పార్టీకి సంబంధించి అతను. సార్ ఆయనతో కూడా మాట్లాడదాం. చెప్పండి, మీరు చెప్పండి, ఏంటి ఈరోజు ప్రధానంగా మధుసూదన్ రావు చనిపోయినటువంటి పరిస్థితి చూస్తే ఈరోజు ఆయన మొహం కూడా చూడలేనటువంటి పరిస్థితి కుటుంబం, మీరేమంటారు?
అటు పోతాను వాళ్ళకి. హృదయ విచారకరమైన సంఘటన. ముందుగా ఉగ్రవాదుల చర్యలో 28 మంది భారతీయులు చనిపోయారనగానే ఎంతో బాధకు చెందాం. అందులో మా జిల్లాలో, మా కావల్లో మా క్రియాశీలక సభ్యులు మధుసూదన్ గారు చనిపోయారని మరణవార్త వినగానే మరింత బరువెక్కింది గుండెలు. ఉగ్రవాద పిరికిపంద చర్యకు బలైన భారతీయుల అందరి ఆత్మ శాంతించాలని, పర్టికులర్గా మా కావల్లో మా Janasena పార్టీకి మద్దతుగా ఉన్న వారి కుటుంబానికి అండగా నిలుస్తామని మేము అందరం తెలియజేస్తున్నాం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు కూడా మరో గంటలో ఇక్కడికి వచ్చి కుటుంబ సభ్యులకు ధైర్యాన్ని ఇవ్వనున్నారు. జాతి సమైక్యకు సంబంధించిన విషయం, మత విద్వేష శక్తులు ఏవైతే ఉన్నాయో వాళ్ళ జాతి సమైక్యతను భంగం కలిగించేదానికి, వాళ్ళ ఉనికిని చాటుకోవడానికి ఈ చర్యలు చేస్తున్నారు. అందరూ కూడా ఐక్యతను చాటాలి, స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళాలి, సంయమనం పాటించాలి. భారతీయుల దేహాన్ని నుంచి కారిన ప్రతి రక్తపు చుక్కకు కూడా నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ప్రతీకార చర్య ఉంటుంది. ఉగ్రవాదాన్ని అణిచిపెట్టే దిశగా భారతదేశం అడుగులు వేస్తుందని మరొకసారి తెలియజేస్తూ వారి కుటుంబ సభ్యులందరికీ ధైర్యాన్ని నింపాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
సో మనం ఒకసారి పార్థివ దేహం చూస్తే ఈరోజు పార్థివ దేహానికి సంబంధించినటువంటి ఆ ప్రాంతం వద్ద వాళ్ళంతా కూడా కుటుంబ సభ్యులు కన్నీటి పర్వంతం అవుతున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. ఎందుకంటే ప్రభుత్వ లాంఛనాలతో మరి కాసేపట్లోనే 3 గంటలకు అంత్యక్రియలు స్టార్ట్ కాబోతున్నాయి. మరి కాసేపట్లో ప్రభుత్వ ప్రతినిధులుగా వస్తున్నటువంటి మంత్రులు, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్తో పాటు అదేవిధంగా ఆనం రామనారాయణ రెడ్డి, ఇటు బీజేపీకి సంబంధించినటువంటి మంత్రి సత్యప్రసాద్, అదేవిధంగా నాదెండ్ల మనోహర్ మంత్రి గారు కూడా ఇక్కడ రాబోతున్నారు. మొత్తానికి ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంత వాసులంతా కూడా ఆయన పార్థివ దేహాన్ని కడసారి చూస్తున్నారు. కన్నీటి రోదనలతో ఆయనకి కడసారి నివాళులు అర్పిస్తున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది. బంధుమిత్రులే కాకుండా ఆయనకు సంబంధించినటువంటి ఫ్రెండ్స్ అయి ఉండొచ్చు, అనేక మంది సభ్యులు కూడా ఈరోజు ఇక్కడికి వచ్చి ఆయనకి నివాళులు అర్పిస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. మొత్తానికి మరి కాసేపట్లో పవన్ కళ్యాణ్, deputycmpawankalyan ఇక్కడికి వస్తున్నారు. సో ఇక్కడికి వస్తున్నటువంటి పరిస్థితుల్లో ఆయన రోడ్డు మార్గం వస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఆయన 3 గంటలకి ఇక్కడికి ఎగ్జాక్ట్లీగా వచ్చిన తర్వాత ఇక్కడ కుటుంబ సభ్యులైనటువంటి భార్య మీనాక్షి అయి ఉండొచ్చు, కూతురు కొడుకుతో మాట్లాడిన తర్వాత తల్లిదండ్రులు ప్రధానంగా మనం చెప్పొచ్చు 80 years above ఉన్నటువంటి వ్యక్తులు వాళ్ళకి కాస్త హార్ట్ ప్రాబ్లం కూడా ఉంది. వాళ్ళకి నిన్న రాత్రి వరకు కూడా చెప్పలేదు. ఏదేమైనా కూడా ఒక కడసారి చూసేందుకు ఇక్కడికి వస్తున్నటువంటి ప్రజానీకం అందరూ కూడా ఆయనకి జోహార్ అంటూ కూడా ఆయనకి నినాదాలతో మొత్తం మీద కావలి ఆయన ఇంటి వద్ద నుంచి బాలకృష్ణారెడ్డి నగర్ సంబంధించినటువంటి శ్మశాన వాటిక వద్ద వరకు కూడా జోహార్ అని చెప్పుకుంటూ వెళ్తున్నటువంటి పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతోంది. ఇది ప్రస్తుతం మధుసూదన్ రావు ఇంటి వద్ద తాజా పరిస్థితి. Over to you.
Right, thank you Naresh.